ఒక హిందూ దేవాలయం బంగారు నిధుల కోసం నాశనం అయిపోయింది. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా వల్లూరు మండలంలో అయితే ఉన్నాము. ఈ వల్లూరును పూర్వంలో వచ్చేసి వల్లభాపురం అని పిలిచేవాళ్ళంట. ఇక్కడ మనకు కనిపిస్తున్నది వీరభద్రుని గుడి. దాదాపు పదహైదవ శతాబ్దం నాటిదని మనకు చెప్తున్నారు. ఇక్కడ పూర్వంలో వచ్చేసి ఈ వీధిలో వచ్చేసి వజ్రాలను రాసులుగా పోసి అమ్మేవాళ్ళంట ఇక్కడ. అలాగే ఈరోజు ఈ గుడిని అయితే చూద్దాం రండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక చరిత్ర అయిన అంటే చాలా ఓల్డ్ నందీశ్వరుడు అయితే ఉన్నాడు. ఈ నందీశ్వరుడు కడుపు భాగంలో వజ్రాలు అలాంటివి ఉంటాయని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి డ్రిల్లింగ్ వేసి కడుపునైతే పగలగొట్టడం జరిగిందంట. చాలా ఘోరం కదా. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మనము నందీశ్వరుడిని చూసేసి మళ్ళీ తర్వాత వచ్చేసి గుళ్ళేకైతే పోదాం. మనకి ఇక్కడే ఉన్నాడు నందీశ్వరుడు వచ్చేసి. చాలా ఘోరము పగలగొట్టడం అంటే. ఒకసారి చూద్దాం రండి లోపలికి వెళ్ళి. మీకు విగ్రహాన్ని చూస్తేనే అర్థమవుతుంది. కంప ఉంది, జాగ్రత్తగా. మీరు విగ్రహాన్ని చూస్తే మీకే అర్థమవుతుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా నందీశ్వరుడు, చాలా ఓల్డ్ అంటే చాలా పాత విగ్రహము. మనం ఈ డిజైన్ చూస్తేనే మనకు అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి వేరే చోట ఉంటే ఇక్కడ తెచ్చి పెట్టినారంట మండపంలో. చూడండి, చాలా అద్భుతంగా ఉంది నందీశ్వరుడు అయితే. చిన్నగా వచ్చాయి, కంప ఉంది అక్కడ అల్లంతా. వీటిని సుత్తెలతో అట్లా పగలగొట్టినారు, మొల పెట్టి కూడా పగలగొట్టినారంట. వజ్రాలు ఉంటాయి లోపల వచ్చేసి. చాలా అసలు మీరు చూస్తే ఒకసారి చూస్తే ఇక్కడైతే కొందరు పూజలు కూడా చేసి ఉన్నారు. ఇట్లా వచ్చి ఇక్కడ చూడండి, బాగా డిజైనింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూసినారు కదా నందీశ్వరుని ఇక్కడ వచ్చేసి మొలతో కొట్టినారు. ఇక్కడ ఒక రంధ్రం అయితే కనిపిస్తూ ఉంటుంది మనకు. చూడండి, మొత్తం ఇది వచ్చేసి పగిలిపోయింది రాయి. చూడండి, అంటే ఒక ఉప్పు ఊడొచ్చింది. ఆ కడుపు భాగం అంతా రాయి కొట్టడంతో ఈ భాగం అంతా పగిలిపోయింది. ఏముంటాయి నందీశ్వరుని కడుపులో ఏముంటాయి? కానీ దురాశ కొందరికి.
చాలా దురాశ కదా. కానీ ఇప్పటికీ ఇక్కడ పూజలు జరుగుతూనే ఉన్నాయి. ఎవరో ఒకరు వచ్చి పూజలు అయితే జరిపిస్తూనే ఉండరంట కొందరు. ఇంకా అంటే ఈ నందీశ్వరుడు వచ్చేసి ఈ మండపంలో మామూలుగా ఇక్కడే ఉండేదేమో అనుకుంటాను నేను. చూస్తే మనకు నందీశ్వరుడు ఇక్కడే ఉంటే పెక్కలి చేసినారు, పక్కకు జరిపేసినారు నందీశ్వరుని. చూడండి ఒకసారి మొత్తము కొమ్ములు కానీ, ఇక్కడ షెండు అంటారు కదా ఎద్దుకు, చాలా అద్భుతంగా ఉంది నందీశ్వరుడు అయితే. చాలా ఓల్డ్. ఈ temple చూస్తానే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి వీరభద్రుని స్వామి గుళ్ళేకైతే పోదాం రండి.
శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఇక్కడ వజ్రాలు, బంగారు రాసులు రాసులు పోసి మార్కెట్ వ్యాపారం జరిగినట్టు తెలుసు. నా బుక్లో గురించి చదివినాను, కొంతమంది పెద్దవాళ్ళ గురించి చెప్పినారు, అది మటుకు నిజమే.
వజ్రాలను రాసులుగా పోసి అమ్మేవాళ్ళు ఇక్కడ
రాసులుగా పోసి అమ్మినవారు శ్రీకృష్ణదేవరాయల పరిపాలన కాలంలో.
పరిపాలన.
ఆ నుంచి రుద్రమదేవి వచ్చేసి పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు జరిగినప్పుడు ఆమె వచ్చేసి ఇక్కడ వల్లూరుకి వచ్చేసి ఈ వల్లూరులో పరిపాలించే రాజును అడిగిందంట, ఇక్కడ నుంచి సైన్యాన్ని నాకు కొంచెం అదే సహాయం చేస్తానికి పంపిస్తారని. కానీ ఈ మూడు చరిత్రల గురించి కొంచెం తెలుసు.
అవును, ఓకేనా, thank you అన్న. ఇప్పుడు వచ్చేసి నందీశ్వరుని అయితే చూసినాం కదా, ఇప్పుడు వీరభద్రుని గుళ్ళేకి అయితే పోదాం రండి. వీరభద్రుని గుళ్ళో కూడా కొన్ని తవ్వకాలు అయితే జరిపి అసలుకు మూల విరాటు లోపల గర్భగుడిలో ఉందో లేదో కూడా అర్థం కావడం లేదు. వా, ఇక్కడ కూడా పగలగొట్టేసినారు విగ్రహాలన్నీ. మనకు ఇక్కడ అయితే గంగమ్మ అయితే కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఏదో పగలగొట్టేసినారు చూడండి, కట్ చేసినట్టు ఏదో మిషన్తో కట్ చేసినట్టుగా ఉంది. దగ్గరికి చూపి చూడండి, అమ్మవారి విగ్రహం అసలుకు మూతి అయితే అసలు పగలగొట్టినారు. మాది ఏమనుకోకండి, కొంచెం రాయలసీమ భాష అలాగే ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చేసి నాగదేవతల విగ్రహాలు అయితే ఉన్నాయి. పూజలు అయితే జరుపుతున్నారు కానీ మళ్ళీ వీరభద్రుని దేవాలయంలో విగ్రహం ఉందో లేదో కూడా అర్థం కావడం లేదు. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి, రెండు జతల పాదాలు అయితే ఉన్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా స్వామి అంటే స్వామి పాదాలే ఉన్నాయి ఇక్కడ కూడా. దగ్గరకు చూపి, ఏమీ లేదు. గర్భగుడిలో స్వామివారి విగ్రహాలు అయితే తునకలు తునకలు చేసి పెట్టినారు, అంటే పగలు కొట్టేసినారు. భాగాలన్నీ స్వామి భాగాలు ఉంటాయి కదా, అన్నీ పగలగొట్టి అక్కడొక రాయి అక్కడొక రాయి అట్లా ఉంది. చూద్దాం రండి. చాలా ఘోరం బా నిజంగా.
లోపలనే ఉన్నాయి విగ్రహాలను తునకలు తునకలు చేసి ఇక్కడనే వేసేసినారు. అయ్యో చూడండి, స్వామివారి విగ్రహం పీఠం ఇది. కాళ్ళు భాగాలు ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా, వీరభద్రుని కాళ్ళు అయితే. ఈ పీఠం కింద లోపలికి భూమిలోకి పెడతారు కదా ఆ పీఠము. దో స్వామివారి అన్ని భాగాలన్నీ ఇక్కడనే ఉన్నాయి, విగ్రహాల భాగాలన్నీ ఇక్కడనే ఉన్నాయి. అయ్యో దో ఇక్కడ కూడా ఒక భాగం అయితే రాయి అయింది, అంటే శిల్పాలు పగలగొట్టి ఇక్కడ వేసినారు కదా. ఒక హిందూ దేవాలయం బంగారు నిధుల కోసం నాశనం అయిపోయింది, మొత్తం ఏమీ లేదు. ఇదే మనకు బాగా కనిపిస్తాను ఇక్కడ దగ్గరకు చూపి కొంచెం. వీటి మీద కూడా చిన్న చిన్న అసలు చూడండి చిత్రాలు అయితే కొన్ని బొమ్మలు అయితే వేసినారు. ఇంత చిన్న రాయి ఉందంటే స్వామివారి రాయి భాగం ఉన్నట్టుంది ఇది. కాళ్ళు పాదాలు అయితే కనిపిస్తున్నాయి. పీఠం ఇది కింది భాగం భూమిలోకి ఉంటుంది కానీ నిలబడేదానికి పీఠం అది. మొత్తం పగలగొట్టేసినారు. మంచి చేయకపోయినా పర్లేదు కానీ చెడు చేయకపో చెడు చేయకండి గుళ్ళకు. పై భాగం వచ్చేసి స్వామి తల భాగాలు వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. తల భాగం వచ్చేసి ఇక్కడ ఉన్నాయి, కింద పీఠాలు వచ్చేసి లోపలనే ఉన్నాయి. చేతులు తల భాగం కూడా ఇక్కడ మెడ దగ్గర ఇరిగిపోయింది స్వామిది, ఇక్కడి వరకు ఇరిగిపోయింది పూర్తిగా. అయినా కూడా ఇక్కడ పూజలు జరుగుతూనే ఉన్నాయి స్వామికి వచ్చేసి. ఇక్కడ వచ్చేసి చేతు చేయి ఉంటుంది కదా, శంకు చక్రం అట్లా ఏదో అట్లే ఉంది ఈ విగ్రహం చూస్తే.
తొడభాగం
తొడభాగమా?
నడుము దగ్గర నుంచి
నడుము దగ్గర కాదు అనుకుంటాను అది. ఎస్ రైట్, నడుము భాగం కింద ఉంటుంది కదా, తొడ దగ్గర ఇక్కడ ఈ భాగంలో చూడండి విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది. దాదాపు ఈ విగ్రహం చూస్తే నా హైట్ విగ్రహం ఉన్నట్టుంది. కింద అక్కడ కొన్ని భాగాలు ఇక్కడ కొన్ని భాగాలు ఉన్నాయి కదా. అలాగే వచ్చేసి ఇక్కడ కొన్ని వినాయకుడి విగ్రహాలు అన్నీ ఉన్నాయి, పగలగొట్టేసినారు, అవి కూడా చూద్దాం రండి. ఈ మండపం వచ్చేసి ఇక్కడ గుడి పక్కనే ఒక మండపం కూడా ఉంది. అంటే ఇక్కడికి వచ్చే భక్తులు సేద తీరడానికి ఏమో కానీ యాడికి పోయినా ఈ తాగుడుబోతల గోల పోవడంలే అసలుకు. ఇక్కడ కూడా తాగి మందు సీసాలు చూడండి, వినాయకుడి విగ్రహం దగ్గర మందు సీసాలు ఇది ఎక్కడ ఉన్నాయి చూడండి. గుడిలోనే ఇక్కడ కూర్చొని తాగుతానేటుంది జనాలు వచ్చేసి. అలాగే ఇక్కడ చూడండి చాలా ఓల్డ్ విగ్రహం వినాయకుడిది, ముక్కలు ముక్కలు చేసేసినారు. చూపి దగ్గరికి చూపించి బాగా, దూరం నుంచి కాకుండా దగ్గరికి చూడండి. చాలా ఓల్డ్ విగ్రహము. పక్కనే సమాధులు అయితే ఉన్నాయి. అంటే ఈ పొలంగల్లో ఎవరో వాళ్ళ వాళ్ళు చనిపోయింటే ఇక్కడే సమాధులు ఏమో చేసుకున్నట్టున్నారు.
చాలా అద్భుతంగా ఉంది గుడి అయితే, చాలా ఓల్డ్ గుడి కదా. అలాగే ఇక్కడ రండి, ఆ మండపం దగ్గర స్తంభాలపై కొన్ని నాగసర్పాల బొమ్మలు అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. వీరభద్రుని దేవస్థానం ఎదురుగానే మనకు నందీశ్వరుడు అయితే కనిపిస్తున్నాడు చూడండి. ఒక మండపం ఆయన కోసం సపరేట్గా ఒక మండపమే కట్టించేసినారు. కానీ ఆ మండపాన్ని మేమెందుకు ఉండిచ్చామని ఆ మండపాన్ని కూడా పగలగొట్టి నంది విగ్రహాన్ని పగలగొట్టి అట్లా చేసినారు. ఇప్పుడు ఈ గుడిలో వచ్చేసి ఇక్కడ పొలాలు చేసుకునే రైతులు వచ్చేసి ఏదో సామాన్లన్నీ వేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఈ స్తంభానికి వచ్చేసి నాగసర్పం శిలా విగ్రహం అయితే ఏర్పాటు చేసినారు. మరి చాలామంది అంటారు ఇవి కొన్ని ఆనవాళ్ళు ఇక్కడ గుడికి సంబంధించి కొన్ని అంటే నాగదోషము, కొన్ని నాగసర్పాలు కాపలాగా ఉంటాయని కొందరు చెప్తూ ఉంటారు. నిధు నిధులకు కొన్ని అంటే దారులని ఇవన్నీ చెప్తా ఉంటారు, మనకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ మండపం అయితే చాలా బా చాలా చల్లగా ఉంది అబ్బా లోపల, ఎండకు వచ్చినాము. ఇక్కడ చూడండి, ఇక్కడ దగ్గరలో ఉన్న రైతులు వచ్చేసి మొత్తం ఇక్కడ సామాన్లు అయితే వేసుకున్నారు. సరే, ఎవరికొకరికి ఉపయోగపడుతుంది కదా, ఉపయోగపడితే చాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా చూసి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదములు. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. Thanks for supporting. Thank you.